చిన్నప్పుడు మనం కలలు కన్న ప్రపంచం వేరు, పెద్దయ్యాక మనం బ్రతుకుతున్న ప్రపంచం వేరు. కానీ నేను అనుకునేదాన్ని, చిన్నప్పుడు పడే కష్టాలు పెద్దయ్యాక ఉండవంట అని ఒక పిచ్చి నమ్మకం ఉండేది. కానీ అదంతా అబద్ధం. చిన్నప్పుడు నేను ఏటైతే కష్టాలు పడ్డానో పెద్దయ్యాక పోతాయి అనుకున్నానో అవి నన్ను అసలు విడిచిపెట్టడం లేదు. మనం ఏది సాధించాలన్నా సరే సపోర్ట్ ఉండాలి. సపోర్ట్ లేకుండా మనం ఏది కూడా చేయలేం. మాట సాయం ఎవరైనా చేస్తారు నేను ఉన్నాను అని. కానీ మనం ఏ పనైనా చేసేటప్పుడు నీకు నేనున్నాను, నువ్వు ఆ పని చేయి అని మనతో పాటు జీవితాంతం ఉండేవాళ్ళు ఉంటేనే మనం సక్సెస్ అవ్వగలం. లేదంటే ఇంతే, రోజు కష్టపడడం, తినడం, సాయంత్రం పడుకోవడం, మళ్ళీ ఉదయం లేచి కష్టపడడం, ఇదే ప్రతిరోజు అలవాటైపోతుంది. ఇంకా అలవాటు చేసుకోవడమే తప్పదు.